idtv మన ఉనికి మన వాణి.
కోర్టు సినిమాతో నిర్మాతగా న్యాచురల్ స్టార్ నాని సంచలన విజయం సాధించాడు. సున్నితమైన సమస్యను అంతే సున్నితంగా దర్శకుడితో హ్యాండిల్ చేయించి ప్రేక్షకులతో శభాష్ అనిపించుకుంటున్నాడు. ఈ విజయంతో నాని ఆగిపోవడం లేదని, కోర్టు సినిమాకు సీక్వెల్తో పాన్ ఇండియా లెవెల్లో ప్రభంజనం సృష్టించాలని ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ సినిమా సక్సెస్ మీట్లో నాని చెప్పిన కామెంట్లు ఈ చర్చకు కారణమవుతున్నాయి. న్యాచురల్ స్టార్గా అశేష ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకున్న నాని నిర్మాతగాను తన అభిరుచితో అందరితో ప్రశంసలు అందుకుంటున్నాడు. కోర్ట్ సినిమాతో నిర్మాతగా గౌరవప్రదమైన విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఈ గెలుపు ఇచ్చిన స్ఫూర్తితో పాన్ ఇండియా స్థాయిలో నిర్మాతగా తన సత్తా ఏంటో చూపించుకునేందుకు నాని ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తుంది. రీసెంట్గా కోర్ట్ మూవీ సక్సెస్ మీట్లో నాని చెప్పిన కామెంట్లు ఈ డిస్కషన్కు దారితీశాయి. కోర్టు సినిమాని ఫ్రాంచైజీగా మారిస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలు చేస్తున్నట్టు నాని చెప్పాడు. అదే జరిగితే సీక్వెల్ ప్రకటనతోనే court two movie pan India project అవుతుందని అంటున్నాడు. అంతకుముందు హిట్ సినిమాతో కూడా నిర్మాతగా ఘన విజయాన్ని అందుకున్నాడు నాని. హిట్ ఫస్ట్ పార్ట్ ఇచ్చిన సక్సెస్తో పార్ట్ టూని కూడా రిలీజ్ చేసి గ్రాండ్ సక్సెస్ అందుకున్నాడు. ఇప్పుడు హిట్ త్రీ సినిమాలో తానే హీరోగా నటిస్తూ ఆ ఫ్రాంచైజీపై అంచనాలు పెంచేశాడు. అదే కోవలో కోర్ట్ సినిమాకి కూడా సీక్వెల్ తీసే ఆలోచనలో ఉన్నట్లు కనిపిస్తున్నాడు నాని. కోర్ట్ సీక్వెల్ కూడా విజయవంతం అయితే అది ఖచ్చితంగా ఫ్రాంచైజీగా మారే అవకాశాలు కూడా ఉన్నాయని నాని అభిమానులు, టాలీవుడ్ సినీ ప్రేక్షకులు అప్పుడే అంచనాలు పెంచేసుకుంటున్నారు. ఇలా నిర్మాతగా విభిన్నంగా ప్లాన్ చేస్తూనే హీరోగా కూడా ప్రయోగాత్మక చిత్రాలతో ముందుకు సాగుతున్నాడు నాని. The Paradise అంటూ శ్రీకాంత్ ఉదయల దర్శకత్వంలో సంచలనాత్మక ప్రాజెక్టులలో మన న్యాచురల్ స్టార్ హీరోగా నటిస్తున్నాడు. రీసెంట్ గా విడుదలైన the Paradise ప్రచార చిత్రం ఎంతటి సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఓవరాల్ గా రెండు పడవలపై విజయవంతంగా ప్రయాణం చేస్తున్న నాని తన అభిరుచితో అందరితో శభాష్ అనిపించుకుంటున్నాడు. న్యాచురల్ స్టార్ ఇలాగే మరికొన్ని ఘన విజయాలను అందుకోవాలని, మరింత ఎత్తుకు ఎదగాలని ఆయన అభిమానులు ఆకాంక్షిస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv సబ్స్క్రైబ్ చేసుకోండి.